కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన, ఉద్యోగ, ప్రజల సమస్యల పరిష్కారం కోసం జాతీయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చాయి. గ్రామీణ భారత్ బంద్ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయాలని పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు ఐఎఫ్టియు కార్యాలయంలో హమాలీ కార్మికుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. మరియు పలు కార్మిక పని కేంద్రాల్లో జనరల్ బాడీ సమావేశాలు విస్తృతంగా నిర్వహించారు. ఐఎఫ్టియు మండల కన్వీనర్ తోట రామకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్ పాల్గొని మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల హక్కులను, ప్రభుత్వ రంగ సంస్థలను కాలరాస్తున్నాయన్నారు. దేశంలో వ్యవసాయ రంగం తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని, ఆహార భద్రత కోసం మాట్లాడే పాలకులు ఆహార పంటలను పండించే రైతన్న తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నారన్నారు. దేశంలో వ్యవసాయ రంగంలో ఆధారపడ్డ రైతులు, రైతు కూలీలు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలో నేడు ఒక్కొక్కటి అమ్మేస్తున్నారని రామ్మోహన్ అన్నారు. లాభాల్లో ఉన్న Visakha steel plant, BSNL, LIC, Singareni లాంటి సంస్థలు నేడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాయని రామ్మోహన్ అన్నారు. దేశంలో అసంఘటిత రంగ కార్మికులు ఎలాంటి ఉద్యోగ భద్రత లేకుండా జీవితాల్ని తాకట్టు పెట్టి పనిచేస్తున్నారన్నారు. మన పాలకులు హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఉపాధి హామీ కార్మికులు పని రోజులు పెంచాలని, వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు.
ఎస్కేఎం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, రైతు కూలీలు, ఉద్యోగ రంగాలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, రవాణా రంగంలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్స్, ఇలా అనేక రంగాలలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా నేడు 16వ తారీఖున సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు ప్రాంతంలో ఉన్నటువంటి హమాలీ కార్మిక రంగం కూడా ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నది. ఈ సమ్మెలో పాల్గొంటున్నటువంటి హమాలీ కార్మికుల యొక్క డిమాండ్స్ గత అనేక సంవత్సరాలుగా హమాలీ రంగంలో పనిచేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు తీసుకురావాలనేటువంటి డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. హమాలీ కార్మికులుగా నిరంతరం పనిచేస్తున్నప్పటికీ వారి కుటుంబాల్ని పోషించుకునేటటువంటి మౌలికమైనటువంటి ఒక భరోసా కూడా లేనటువంటి పరిస్థితిలో కార్మికులు జీవిస్తూ ఉన్నారు. కార్మికుల యొక్క జీవనోపాధి అభివృద్ధి కోసం, కార్మికుల యొక్క హక్కుల కోసం నేడు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం రద్దు చేస్తూ 4 కోడ్లుగా మార్చడాన్ని ఇది హమాలీ కార్మికులకు చాలా నష్టదాయకం. హమాలీ కార్మికుల యొక్క హక్కుల పరిరక్షణ కోసం వాళ్ళ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ రేపు ఫిబ్రవరి 16న జరిగేటటువంటి ఈ భారతదేశ వ్యాప్తంగా జరిగేటటువంటి పారిశ్రామిక సమ్మెలో ప్రతి కార్మికుడు పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నది.